ఒక చిన్న వివాదం పెద్దదిగా మారి నైఫ్తో దాడి చేసే వరకు వెళ్లి ఒక వ్యక్తి హత్యకు గురైన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం వెంకటరెడ్డిపేట గ్రామం వద్ద జరిగింది. ఎటపాక ఎస్ఐ పార్థసారథి వెల్లడించిన వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్రం భద్రాచలం పట్టణానికి చెందిన కొందరు యువకులు సోమవారం వెంకటరెడ్డిపేట గ్రామ సమీపంలో జామాయిల తోటలో భోజనం చేస్తున్నారు. ఆ సమయంలో వెంకటరెడ్డిపేట గ్రామానికి చెందిన ఒక యువకుడు అటుగా బహిర్భూమికి వెళ్ళాడు. దీనితో ఆగ్రహించిన భద్రాచలం వ్యక్తులు బహిర్భూమికి వచ్చిన యువకుడితో గొడవపడగా వివాదం పెద్దదైంది. దీనితో ఆవేశంగా వెళ్లిపోయిన సదరు యువకుడు మరికొంతమందితో వెనుదిరిగి వచ్చి భద్రాచలం వ్యక్తులతో ఘర్షణకు దిగాడు. ఈ క్రమంలో భద్రాచలంకి చెందిన యువకుల్లో ఒకడు ప్రత్యర్థి వర్గానికి చెందిన వారిపై తన వద్ద ఉన్న నైఫ్తో దాడి చేశాడు. ఈ ఘటనలో అజ్మీరా సాయి కుమార్ అనే పదిహేను సంవత్సరాల విద్యార్థి మృతి చెందడంతో పాటు మరో ఇద్దరు గాయపడ్డారు. కాగా మృతుడు సాయి కుమార్ ఎటపాక మండలం రామగోపాలపురం తండా గ్రామానికి చెంది నెల్లిపాక హై స్కూల్లో పదవ తరగతి చదివి ప్రస్తుతం పబ్లిక్ పరీక్షలు రాస్తున్నాడు. ఇలా ఉంటే బహిర్భూమికి వెళ్లి అసలు మొదట వివాదానికి ఒకరు కారణమైతే అతనికి స్నేహితంగా వెళ్లి వివాదంలో తలదూర్చి సాయి కుమార్ హత్యకు గురి కావడం గమనార్హం. నిందితులు పరారీలో ఉండగా ఎటపాక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నారు.